Hi friends, welcome to Star Vtv. Superstar Mahesh Babu సరసన ఆఫర్ వస్తే ఏ హీరోయిన్ కాదనుకుంటుంది? అంటే ఓ పెద్ద స్టార్ సినిమాలో నటిస్తే తన రేంజ్ మారుతుంది. బ్లాక్ బస్టర్ అయితే ఓవర్ నైట్ టాప్ లీగ్లోకి వెళ్ళిపోవచ్చు. అదే టైంలో ఆల్రెడీ స్టార్ అయిన హీరోయిన్స్ కూడా ఆ స్టార్డమ్ను కంటిన్యూ చేయాలని చూస్తుంటారు. అలా mahesh babu సరసన ఆఫర్ వచ్చిన అనవసరమైన కండిషన్స్ పెట్టి అవకాశాలు కోల్పోయింది నయనతార. అందుకే ఈ ఇద్దరి కాంబినేషన్లో ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా రాలేదు. నిజానికి ఒక దశలో నయనతార ఉండాలని చాలామంది హీరోలు అనుకున్నారు. కానీ ఎందుకో తను తమిళకు ఇచ్చిన ప్రాధాన్యం తెలుగు సినిమాలకు ఇవ్వలేదు. చేసిన కొన్ని సినిమాలు మాత్రం విజయవంతం అయ్యాయి. ఆ టైంలో అమ్మడు అందాల ఆరబోతలో టాప్ లీగ్లో ఉంది. అది కూడా తను ఉండాలి అనుకోవడానికి ఒక కారణం. అలా సూపర్ స్టార్ సరసన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, వన్ నేనొక్కడినే వంటి చిత్రాల్లో ముందుగా నయనతారనే అనుకున్నారు. హీరో mahesh babu అని తెలిసిన తర్వాత కూడా తను అతనికి మించిన కండిషన్స్ పెట్టిందట. ఇందుకు దర్శక నిర్మాతలు ఒప్పుకున్న ఓ దశలో ఆమె షరతులు శృతిమించాయని తెలిసిన mahesh babu నయనతారను తీసేయమని చెప్పారు అని అంటారు. ఆ కారణంగానే రెండుసార్లు మహేష్ సినిమాలో నటించే అవకాశాన్ని కోల్పోయింది నయనతార. ఇప్పటికీ ఈ విషయం తెలియక ఎవరైనా ఈ సినిమాలో నయనతార అయితే ఎలా ఉంటుంది అని మహేష్ను అడిగితే అతను ఇమీడియట్గా నో చెబుతాడు. అందుకే ఈ వీరి కాంబినేషన్లో ఒక్క సినిమా కూడా రాలేదు.